అండి. Good morning.
Good morning.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
ఏంటి ఏంటి అవన్నీ చూసేస్తున్నారు?
ఇవన్నీ తీసేయాలి ముందు ప్రసాదాలు
తీయాలి మరి, మొత్తం అన్నీ తీసేయాలి. నిన్న కదపడం అయిపోయింది కాబట్టి గుడికి వెళ్ళాలండి. మీరు స్వయం పాకం అవి ఇచ్చేసి రావాలి.
ఈరోజు సాటర్డే సాయి వెళ్తారు కదా, సాయి చేత పంపే.
సాయి వెళ్తా, అవును కదా.
నేను
మరి అవన్నీ ముందు కట్టేసి శుభ్రంగా స్వయం పాకం కూడా రెడీ చేస్తే ఆడు వెళ్ళే టైంకి ఇచ్చేసి వస్తాడు, సరేనా?
మొత్తం టవల్లోనే కట్టేలా?
ఆ కొబ్బరి చెక్కలు పక్కకు పెట్టేసి అవన్నీ తీసేసేయండి, సరేనా?
ఆ టవల్తో కట్టేలా?
టవల్ కట్టండి, అవన్నీ పంతులు గారికి ఇచ్చేయాలి. స్వయం పాకంలోను బియ్యం, పెసరపప్పు అవి నేను కాయగూరలు ఏమైనా ఇస్తాను. సాయిని వెళ్ళేటప్పుడు తోటకూర కొనుక్కోమని చెప్పాలండి.
వద్దు,
ఫ్రూట్స్ ఏమి ఈ పళ్ళెంలో పెట్టేసేయండి.
కింద వద్దులేరు, దీపాలు వెలిగించట్లేదా?
అక్కర్లేదు, ఇప్పుడు అవి వెలిగించామనుకో మనం ఏం చేయాలంటేనండి మొత్తం అవన్నీ కొనమయ్యాక ఆగాలి.
కొండెక్కి దాకా ఆగాలి.
మళ్ళీ సాయి గుడికి వెళ్ళిపోతాడు.
ఆగేసింటే నేను ఒత్తులు చేసి నూనె వేసి ఇంకో పైన పెట్టాను. ఇప్పుడు
పోన్లే, ఏం పర్వాలేదు. కింద దూపుస్టిక్ వెలిగించేసి ఆ కొబ్బరికాయ పైన కొట్టేసి పైన దేవుడి కాడ పెట్టేసేయండి. ప్రసాదం పెట్టారు కింద?
కింద పెట్టాను,
సరిగ్గా పెట్టండి, క్రాస్గా ఉంది.
లేదు బాగానే నేను ఎక్కువ పట్టాను.
పట్టిందా?
డాడీ, పువ్వులు మామిడాకులు ఏం చేశారు?
అవన్నీ తీసి ఒక కవర్లు వేసానమ్మా,
కవర్లో వేయమన్నాను మధు, నువ్వు కంపోస్ట్లో వేస్తావు కదా మొక్కలకి, లేదంటే డాడీ పట్టుకెళ్ళి కలుపుతాను అంటున్నారు, ఇంకా అలా వద్దని చెప్పి మొక్కలు వేస్తావు కదా అని అందులో వేయించేసాను కవర్లో. ఇవి కవర్లో వేసాం.
సెపరేట్ పెట్టాను.
పైకి తీసుకెళ్తాం తర్వాత.
అండి పెసరపప్పు అవి కట్టారా?
పెసరపప్పు పెట్టాను, బెల్లం, చింతపండు, బియ్యం, టమాటాలు వేసాం.
టమాటాలు.
ఇంకా పచ్చిమిర్చిని తోటకూర బయట కొనాలి.
సాయి, నువ్వు గుడికి వెళ్ళేటప్పుడు తోటకూర పచ్చిమిర్చి కొనేసి అన్నీ ఆకులో పెట్టేసి ఇచ్చేయమ్మా.
ఎందుకు పంతులు గారు తోటకూర ఫ్రై చేసుకోవాలా ఇప్పుడు?
చేసుకుంటారమ్మా, మనం పెసరపప్పు టమాటాలు ఇచ్చాం కదా, అది దాంతో పప్పు వండుకొని తోటకూర ఫ్రై చేసుకుని తింటారు.
అయ్యో, దాని బదులు నువ్వే వండి పెట్టచ్చు కదా వాళ్ళకి.
మనం వండితే వాళ్ళు తినరమ్మా, అందుకే వాళ్ళకి కొన్ని నిష్టలు ఉంటాయి కదా, అందుకే ఇలా స్వయం పాకంగా భోజనం భోజనం పెట్టినట్టు ఇలా స్వయం పాకం ఇస్తామన్నమాట.
కొంచెం
సరేనా? నువ్వు అర్చన చేయించేసి గుళ్ళో తర్వాత ఇవ్వాలి. అండి అవన్నీ బ్యాగ్లో పెట్టేయండి ముందు.
కొత్త బ్యాగ్.
బయలుదేరరా సాయి. పంతులు గారికి డబ్బులు ఇస్తాడు, ఒక ముగ్గురున్నా ఐదుగురున్నా ఆడికి పదకొండు రూపాయలు పదకొండు రూపాయలు కాయింతలు ఇవ్వండి విడివిడిగాని చిల్లరే.
ఐదు ఐదు గుళ్ళు అంటే ఐదు మంది ఉంటారు అక్కడ.
ఇవ్వండి మరి, సమయానికి గమ్మున టిఫిన్కి వెళ్ళిపోతారు కదా పంతులు గారు. అది రే సాయి, అందరికీ ఇచ్చి కాలుకి దండం పెట్టుకోమా, అలాగా దక్షిణ ఇచ్చి.
కాలు ముట్టుకోకూడదు అంటే వాళ్ళకి.
బాబాయ్ కాలు పట్టేసుకోమని అంటలేదురా, కింద భూదేవికి అలా పెట్టుకో, అలా ఆశీర్వదిస్తారు, మంచిది. ఏ సరేనా?
సరే.
వెళ్ళరమ్మా త్వరగా. ఒరే సాయి వచ్చేసావా? బండి ఉంది. ఏంట్రా అర్చన చేయించావా?
ఆ, చేయించానమ్మా.
ప్రసాదం తెచ్చావా మరి?
అక్కడ కొంచెమే పెట్టారు, చేతిలో తినేసాను.
తినేసావా?
సరే కానీ అక్కడ భోజనాలు పెడుతున్నారు ఏంటి?
అవునా, మర్చిపోయాను నేను. కార్తీక పౌర్ణమి వాళ్ళు భోజనాలు పెడతారు. అండి అండి భోజనాలకి వెళ్దామండి, భోజనాలు పెడుతున్నారంట.
మీరు వెళ్ళండి, నాకు కుదరదు. షాప్ బంద్ చేసాను, వస్తాను.
సాయి నువ్వు
నేను ఉంటానులే అమ్మా, మీరు వెళ్ళండి.
అలా అయితే వస్తాను, తీసుకెళ్తాను.
ఇలాగ వెళ్ళిపోదామా?
తెచ్చాడు.
ఇలాగే వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం. ఏ
ఆ చెవుకి చెవులు లేయి అసలు.
అవునే, చెవులు మర్చిపోయాను, అక్కడ పెట్టిన తీసుకురా మళ్ళీ వెళ్ళు.
ఇదిగోమ్మా.
అక్కడ పెట్టి మర్చిపోయాను. ఈ చెవులు ఒక ఆవిడ కమెంట్ పెట్టింది తెలుసా, బాగా నచ్చినాయి అంటే ఆ పిక్ పెట్టమని
అయితే ఇందులోనే చూపించేద్దాం, చూపించు.
చూపించవుతే కమెంట్ చేసింది అనమాట.
డిజైన్ ఇలా వచ్చింది.
మాధురి రాత్రి రమ్మంటే రాలేదు నువ్వు. చూడు ఎంత బాగుందో శివలింగం అది కూడాని. రాత్రి చూసుంటే ఎంత అందంగా ఉన్నా.
సరేలే అమ్మా, ఒకసారికి
ఒక్కసారికి సర్లే అమ్మంట. అయినా రాత్రి ఎంతమంది జనం కిటకిటలు ఆడిపోయారు. ఇప్పుడు కూడా బాగా జనం ఉంటారు భోజనాలు అవి కూడా. ఈ గుడికి అస్సలు ఖాళీ ఉండదే బాబు. ఎందుకంటే ఇప్పుడు మనం లేట్గా వచ్చాము. అయ్యో లైన్లో నిలబడిపోయారంటే వండుతున్నట్టున్నారు. ఎందుకని రెండు అయిపోయింది మరి టైం.
మేము చాలా లేట్గా వచ్చాము. పరమాన్నం ఉంది, ఇంకా ఆలు కర్రీ, పప్పుగా సాంబారు.
పప్పు ఇంకా వడియాలు అన్నీ పెడదురే బాబు.
మనం చాలా లేట్గా వచ్చాము.
మాధురి ఏంటో చింపేస్తున్నావు? ఇప్పుడే కదా అన్నం తినొచ్చాము.
అదే స్వీట్ తినాలనిపించి.
చాక్లెట్లు అందులో ఉన్నాయి ఎందుకనవి? ఎంత మరి రేట్ అది?
ఫార్టీ రూపీస్ ఒక్కొక్కటి, టెన్ టెన్ రూపీస్.
అవ్వా ఎందుకు మాధు వేస్ట్ అవన్నీ అలాగా? పైగానేమో పక్క నుంచి డైటింగ్లో అంటావు.
అదే ఇంక రేపు నుంచి ఏం తిన్నా నేను.
ఆహా, రేపు నుంచి తినవు కాబట్టి ఇప్పుడు తెచ్చేసుకున్నావు తినటానికి. ఈ మాట అంతకుముందు ఎన్నిసార్లు అన్నావు తల్లి?
అంత ముందంటే ఊరికి వెళ్ళాం కాబట్టి తినేయాల్సి వచ్చింది.
మరి అంతకుముందు
మరి నువ్వు నచ్చిన చేస్తున్నావు, తినకుండా ఎలా ఉంటాను?
నచ్చినవి చేస్తున్నా తినకుండా ఎలా అంటేనే నువ్వు అంతే తమ్ముడు అంతే.
అంతా నీ వల్లే, నీ వల్లే.
నా వల్లే
మరి డైటింగ్ అన్నప్పుడే నచ్చినవన్నీ చేసి పెడతావు, తినకుండా ఉండలేము.
అంతే. మీరు డైటింగ్ డైటింగ్ అనండి, నా మీద తోసేయండి. తమ్ముడు అలాగే అంటాడు తెలుసా.
అమ్మ నువ్వు నార్మల్ టైంలో చేసి పెట్టమ్మా చేసి పెట్టమ్మా అంటే నాకు ఓపిక లేదు అవి లేవు అంటావు. అది డైటింగ్ మొదలెట్టగానే ఓపిక పొంగుకొచ్చేసి నీకు చేస్తూనే ఉంటావు, మేము తింటూనే ఉంటాము.
అలా కదా ఇంకొన్ని వెరైటీలు ఎక్కువ చేస్తున్నప్పుడే
ఎప్పుడు డైటింగ్ అంటే అప్పుడే వెరైటీలు చేసి పెడతావు.
కాదు తమ్ముడు, అమ్మ ఈ నెల నుంచి చూడు తగ్గిపోతాను, మళ్ళీ నెల కల్లా చూడు చూస్తా ఉండు నువ్వు అంటాడు ఇలాగా.
అమ్మా ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు
ఓయమ్మో అంతలా దాసేసుకుంటున్నావు, ఏం చేసేస్తున్నావు ఏంటి?
ఏం చేసేస్తానే నేను ప్రసాదంలో సెలబ్రేట్ చేశాను కదా అట్లే వేస్తున్నాను. నువ్వు ఎలాగ తినవని నేను చెప్పట్లేదు.
మరి దానికి ఎందుకు అంతలా దాచుకుంటున్నావు?
అదే అమ్మ ఏదో చేసేసుకుంటుందని ఫీల్ అయిపోతావు కదా, నాకు పెట్టకుండా తినేస్తుంది అని. చీర కొన్నది కాదు మధు, నేను వర్క్ చేసుకున్నాను. అది కూడా ఎప్పుడు అనుకున్నా మీరు చిన్నప్పుడు అక్కడ అదే అంకులాల ఇంట్లో ఉన్నాం కదా, పైన Renuka aunty, Sunitha aunty, Leela aunty, నేను, ఇంకా డాడీ బిజినెస్కి బయటకు వెళ్ళిపోయేవారు కదా, ఇంకా వాళ్ళు కూడా డ్యూటీలకి వెళ్ళిపోయేవారు వాళ్ళ అంకులాలు అందరూ. ఇంకా మాకు పని అయిపోయిన తర్వాత ఏం చేసేవాళ్ళు, ఇంకా బయటకు వచ్చి ఇలా వర్క్ చేసుకోవడమే. ప్లెయిన్ శారీ తీసుకునేటోళ్ళు, ఇది చాలా తక్కువ రేటు, మంచి క్వాలిటీగా ఉంటుంది శారీ మాత్రం. నూట యాభై రూపాయలు అలా పడేది అనమాట. మేము నలుగురిని తీసుకుని దీని మీద మళ్ళీ ప్రింట్ వేయించుకోవాలి. అక్కడ ఒక ఆంటీ ఉండేది, ప్రింట్లో వేసి ఆవిడ మంచిగా ప్రింట్ వేసి ఇచ్చేది. ఇంకా చెంకీలు అవి డాడీ చేత అయితే తెప్పించుకొని నేను ఇలా కుట్టుకున్నాను మొత్తం. ఇది కుట్టడానికి ఎన్ని నెలలు పట్టిందో నిజంగా, నాలుగు నెలలు ఆరు నెలలు పట్టింది ఇది అంతాని.
బాబోయ్, ఓయమ్మో.
మరి నువ్వు కొంచెం కొంచెంగా మరి ఖాళీ ఉన్నప్పుడు చేసుకోవడం, తర్వాత పని అలాగ అలా కదా.